నమస్కారం మిత్రులారా, మీ అందరికీ DEITVకు స్వాగతం. నేను మీ దయాకర్. ఈ రోజు మనం మనందరికీ సంబంధించిన ఒక చాలా ముఖ్యమైన అంశం గురించి మాట్లాడబోతున్నాం. ఈ విషయంపై మీ అభిప్రాయం చాలా కీలకం కాబట్టి దయచేసి దీనిని జాగ్రత్తగా వినండి. ఈ రోజు మన చర్చ పూర్తిగా సాక్రిలేజ్ లా మీద ఆధారపడి ఉంది. సాక్రిలేజ్ అనే పదం సేక్రెడ్ అంటే పవిత్రమనే పదం నుంచి వచ్చింది. మనకు అత్యంత పవిత్రంగా, గౌరవంగా అనిపించే విషయాలపై అవమానం చేయడం, ఎగతాళి చేయడం లేదా దూషించడం వంటి చర్యలన్నీ ఈ సాక్రిలేజ్ పరిధిలోకి వస్తాయి. అసలు మన దేశానికి ఇటువంటి ప్రత్యేక చట్టం అవసరమా? దీనిపై మనం ఇంత నిశితంగా ఆలోచించాలా అనేది ఇప్పుడు వివరంగా చూద్దాం. ఈ అంశం వార్తల్లోకి రావడానికి ప్రధాన కారణం ఇటీవల ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన రాజ్యసభ ఎంపీ రాఘవ్ చడ్డా గారు పార్లమెంటులో ప్రవేశపెట్టిన ఒక ప్రైవేట్ మెంబర్ బిల్. శ్రీ గురు గ్రంథ్ సాహిబ్, భగవద్గీత, బైబిల్ మరియు ఖురాన్ వంటి పవిత్ర గ్రంథాలపై ఎవరైనా అవమానకర లేదా ద్వేషపూరిత వ్యాఖ్యలు చేస్తే వారికి కఠినమైన శిక్ష విధించాలని ఈ బిల్ సూచిస్తోంది.
Rise to move for leave to introduce the Criminal Laws Amendment Bill 2024, the bill that proposes to add Section 299A to BNS 2023 to make such cases of sacrilege a criminal punishment with maximum possible punishment. The state of Punjab witnessed several cases of sacrilege to Sri Guru Granth Sahib Ji, Bhagavad Gita, the Holy Quran and Holy Bible, and this bill seeks to impose maximum possible punishment.
No, you introduce the bill.
సాధారణ శిక్ష కాకుండా చాలా తీవ్రమైన చర్యలు ఉండాలన్నది ఈ బిల్ యొక్క ప్రధాన ఉద్దేశం. అయితే ఇక్కడో ప్రశ్న ఉదయిస్తుంది. ఇప్పటికే మన భారతీయ న్యాయ సంహిత BNSలో మతభావాలను కాపాడేందుకు అనేక నిబంధనలు ఉన్నాయి కదా. ఉదాహరణకు సెక్షన్ 298 ప్రకారం పూజా స్థలాలను ధ్వంసం చేస్తే 2 సంవత్సరాలు, సెక్షన్ 299 ప్రకారం మాటల ద్వారా లేదా సోషల్ మీడియా ద్వారా మతభావాలను గాయపరిస్తే 3 సంవత్సరాలు మరియు సెక్షన్ 302 ప్రకారం సంకేతాల ద్వారా గాయపరిస్తే 1 సంవత్సరం జైలు శిక్ష విధించే అవకాశముంది. కానీ రాఘవ్ చడ్డా గారు ప్రతిపాదిస్తున్న కొత్త బిల్ ప్రకారం ఈ శిక్షలు సరిపోవు. పంజాబ్ రాష్ట్రంలో 2025లో తీసుకువచ్చిన చట్టం తరహాలో పవిత్ర గ్రంథాలపై వ్యాఖ్యలు చేసి మత సామరస్యాన్ని దెబ్బతీసేవారికి ఏకంగా 10 సంవత్సరాల జైలు శిక్ష విధించాలని, ఈ చట్టం దేశవ్యాప్తంగా అమలు కావాలని వారు కోరుతున్నారు. చివరగా అసలు పెద్ద ప్రశ్న ఏమిటంటే, కేవలం ఒక వ్యాఖ్య చేసినందుకు 10 సంవత్సరాల జైలు శిక్ష విధించడం న్యాయమేనా? ఇప్పటికే ఉన్న చట్టాలు సరిపోవా? లేక పవిత్ర గ్రంథాలకు ప్రత్యేక రక్షణ కల్పిస్తూ ఇంత కఠినమైన చట్టం అవసరమా? దీనిపై మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మీకు ఈ అంశంపై ఏవైనా సందేహాలు ఉంటే DEITVను సంప్రదించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మరొక క్లాసులో మళ్లీ కలుద్దాం. అంతవరకు జాగ్రత్తగా ఉండండి. God bless you.